కోర్టులో పనిచేసేవారు తీయాలి ఇక్కడ టంకా చెప్పులు ఇవి అన్నీ. చంద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పశుపోషకులందరికీ స్వాగతం, సుస్వాగతం. వారందరినీ వేదిక ప్యాసన కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. రావాల, పక్క రావాలా. రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మరికొద్దిసేపట్లో మన ఈ కార్యక్రమాలకి తులసి రామచంద్ర ప్రభు గారి యొక్క తనయుడు తులసి కృష్ణ చైతన్య గారు, Tulasi seeds of private limited director గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. అదేవిధంగా నర్సరావుపేట పార్లమెంటరీ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. ప్రగతి రిసార్ట్స్ మేనేజింగ్ డైరెక్టర్ గారు మేకా రామకృష్ణ గారికి స్వాగతం, సుస్వాగతం. ప్రముఖ ఒంగోలు జాతి పశుపోషకులు. అదేవిధంగా మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మేక రాజగోపాల్ గారు, అడ్రడ్ బాబు గారికి స్వాగతం. మంగు ఏడుకొండల గారు, గౌరవ సర్పంచ్ గారు ఎర్లపాడు వారికి స్వాగతం, సుస్వాగతం. వారందరిని వేదిక పేసలు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కొప్పుల శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం సర్పంచ్ వారిని కూడా ఆహ్వానిస్తున్నాము. కొప్పుల శ్రీనివాసరెడ్డి గారు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, తెలంగాణ రాష్ట్రం. పశుపోషకులందరికీ కూడా వేదికపైకి అవకాశం ఉందండి. పశుపోషకులకి, బహుమతి దాతలకు, ఆహ్వానితులకు మాత్రమే వేదిక. స్టేజీ ఖాళీ చేయాలి, ఇతరులంతా కూడా దిగిపోవాలి. మీ దగ్గరికి వచ్చి దిగిపోమంటాం భావ్యంగా ఉండదు, మీరు అర్థం చేసుకొని దిగిపోవాలి. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నామాల చంపరయ్య గారి కుమారుడు వెంకటేశ్వర గారు బండను ఏర్పాటు చేశారు, వారికి ధన్యవాదములు. మరి కొద్దిసేపట్లో మన ఈ ప్రదర్శన కార్యక్రమాలకి ఇక్కడ వేదిక ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. సార్ రండి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి. మరికొద్దిసేపట్లో మన ఈ కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా Tulasi group of chairman Tulasi Ramachandra Prabhu గారి యొక్క తనయుడు, యువకుడు, ఉత్సాహవంతుడు తులసి కృష్ణ చైతన్య గారు, Tulasi seeds private limited director గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 37 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏం జరిగేది? ఎన్ని మంది ఎంత చదువుతారు? జరుగు కూర్చున్నా కట్టలేండి పెద్ద మనకాడాలా
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి మీ జత. మరికొద్దిసేపట్లో ఈ కార్యక్రమాలకు ఆహ్వానితులుగా Tulasi seeds private limited director Tulasi Krishna Chaitanya గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. అదేవిధంగా నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు. తొమ్మిదవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తదుపరి జతవారు రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా ఉండాలి మీరు. నిన్నటి రైతు సోదరులందరూ కూడా సహకరించి వెంట వెంటనే వచ్చారు. 2 గంటలకు ప్రారంభించినా కానీ 7 గంటలకు పోటీ పూర్తయింది. ఈరోజు మొత్తం 16 జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. సహకరించి వెంట వెంటనే రావాలి. తదుపరి జతవారు దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి.
10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. నామాల చెంపరయ్య గారి కుమారుడు వెంకటేశ్వర గారు ఈ రోజు బండను ఏర్పాటు చేసినటువంటి దాత. మరికొద్దిసేపట్లో మన ఈ కార్యక్రమాలకు Tulasi Seeds Private Limited director Tulasi Krishna Chaitanya గారు ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. జత ప్రదర్శన తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం గ్రామం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా రెడీగా ఉండాలి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి వచ్చేసేయాలి.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా. 5 నిమిషములు ఉన్నది. మన ఈ ప్రదర్శనలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ల్యాండ్ ఆర్డర్ కాపాడటానికి విచ్చేస్తున్నటువంటి పోలీసు వారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాలను దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సమాచారం తెలియజేయడానికి విచ్చేస్తున్నటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు.
నేను మీకు ఒకటి చెబుతూ మాట్లాడు.
పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తాత కుర్చీచారా ఏమంటే నీ కాడికి తాత కూర్చోవాలా? ఏ ప్లేస్ కుదరదు కదా, కూర్చోవాలా? మా ఇల్లు చూడంటే కుదరదు.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 48 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తదుపరి వెంటనే ప్రదర్శనకు రావాల్సిన వారు రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు తీసుకురావాలి. రెడీగా ఉండాలి. వచ్చి చక్కా ఏడుకొండల గారిని క్రీడా ప్రాంగణంలోకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నారు. జక్కా ఏడుకొండల గారిని ఆహ్వానిస్తున్నారండి. పెద్దిరెడ్డి గోపి గారు, కొత్త వెంకటేశ్వర గారు, పులిబండ్ల పిచ్చయ్య గారు ఆహ్వానిస్తున్నారు. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది.
వస్తాయి. అడిగేస్తే ఆపుతుంది, అడిగేస్తే అసలు ఆపుతుంది.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషం ఉన్నది. పోతిరెడ్డి శ్యాంసుందర్ రెడ్డి గారు, రామకృష్ణాపురం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా. 30 సెకండ్లు ఉన్నది. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అత్తోట రామకృష్ణ చౌదరి గారు, ప్రముఖ ఒంగోలు జాతి పశు పోషకుల వారిని వేదిక ఆసీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. సమయము పూర్తయినది.